ప్రకాశం జిల్లా darsi మండలం చందలూరు గ్రామంలో ఆయుష్మాన్ ఆయుర్వేద హాస్పిటల్కి సంబంధించిన నూతన భవనానికి శుక్రవారం శంకుస్థాపన కార్యక్రమం ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో Darsi TDP incharge doctor Gottipati Lakshmi, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, tdp యువ నాయకులు doctor Kadiyala Lalit Sagar, Darsi municipal chairman Narapusetti Pichaiah, ప్రభుత్వ వైద్యశాల డాక్టర్లు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమానికి భక్తి మరియు పరిపాలక ఘనతను చాటారు. శంకుస్థాపనలో పాల్గొన్న అధికారులు, నాయకులు మాట్లాడారు. కొత్త భవనం ద్వారా గ్రామ ప్రజలకు ఆయుర్వేద చికిత్స, ఆయుష్ సేవలు అందించడం ద్వారా ఆరోగ్య సంరక్షణలో మెరుగుదల తీసుకురావాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంట్ tdp ఉపాధ్యక్షులు కాట్రాజు నాగరాజు, darsi మండల tdp అధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, స్థలదాత చందలూరి కొండయ్య శెట్టి, సంఘ సేవకులు జీవీ రత్నం, గ్రామ పార్టీ అధ్యక్షులు నాగమల్లేశ్వరరావు, మాజీ గ్రామ పార్టీ అధ్యక్షులు గొడుగు శ్రీను, గ్రామ పార్టీ నాయకులు మరియు కూటమి శ్రేణులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని మరింత ఘనతమైనట్లుగా మార్చారు.